Hello friends, price action Telugu ఛానల్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. నేను ఈ రోజున CLSA అనే సంస్థ ఇండియా మీద, ఇండియన్ మార్కెట్స్ గురించి పాజిటివ్గా ఒక నోట్ అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. సో గ్లోబల్ సమ్మిట్లో వీళ్ళు ఏంటంటే ఇండియన్ ఈక్విటీ మార్కెట్స్ అనేది అట్రాక్టివ్గా ఉన్నాయి, ఇండియన్ ఈక్విటీ మార్కెట్స్కి ఎటువంటి ప్రాబ్లం లేదనేది మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఈ CLSA అనే వాళ్ళు ఏంటంటే బ్రోకరేజ్ అండ్ ఇన్వెస్ట్మెంట్ గ్రూప్ అనమాట. వీళ్ళ హెడ్ క్వార్టర్స్ హాంకాంగ్లో ఉంది. ముఖ్యంగా ఏషియన్ మార్కెట్స్కి సంబంధించి బాగా ఇన్డెప్త్ అనాలిసిస్ చేసే ఒక రెప్యుటేషన్ ఉన్న సంస్థ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, CLSA అనే సంస్థ 2023లో ఇండియాని 40% అండర్ వెయిట్ అనేది చెప్పడం జరిగింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ దగ్గర వాళ్ళు ఇండియన్ మార్కెట్స్లో 100 crores అనేది ఇన్వెస్ట్ చేశారనుకోండి, దాంట్లో 40% అనేది ట్రిమ్ చేయాలని చెప్పేసి అర్థం. అదేవిధంగా ఇప్పుడు 2024లో అక్టోబర్లో 20% ఓవర్ వెయిట్ అనేది చేయడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటంటే వాళ్ళ పోర్ట్ఫోలియో ఫర్ ఎగ్జాంపుల్ 100 crores ఉంటే దాని మీద 20% అనేది వాళ్ళు అడిషనల్గా యాడ్ చేస్తున్నారు అని సింపుల్గా మనం అర్థం చేసుకోవచ్చు. ఓకే, ఎనీహౌ వీళ్ళు ఎందుకు చైనా మీద పాజిటివ్గా లేరు, ఇండియా మీద పాజిటివ్గా ఉన్నారు అన్న అంశాలు మనం పరిశీలించినట్టయితే చైనా స్టిమ్యులస్ ప్యాకేజ్ అనేది ప్రకటించడం జరిగింది. ఆ టైంలో అందరూ కూడా ఏది గ్లోబల్ ఫండ్స్ అన్నీ కూడా చైనా వైపు వెళ్ళటం అనేది జరిగింది, ఇండియాలో సెల్లింగ్ జరిగింది. అయితే ఫ్రెండ్స్, అక్కడ చైనాలో స్టిల్ ఏంటంటే స్ట్రక్చరల్ ఇష్యూస్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్కి సంబంధించిన డెట్ అనేది అప్ అనేది పెరిగిపోయింది అనమాట. అంటే రియల్ ఎస్టేట్ అంటే భూములు కొనడం కానీ, ప్లాట్స్ కొనడం ఇవన్నీ చేస్తూ ఉంటారు, అపార్ట్మెంట్స్ వాటి కోసం లోన్లు తీసుకోవడం, ఆ లోన్లు తీసుకొని కట్టలేకపోవడం, ఇటువంటివి మనం రియల్ ఎస్టేట్ సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్ అనమాట. అవి స్ట్రక్ అయినాయి అక్కడ. అంటే చాలామంది తీసుకున్నారు కానీ కట్టలేని పరిస్థితుల్లో ఉన్నారు. దానివల్ల ఒక స్ట్రక్చరల్ ఇష్యూ అనేది చైనా అనేది ఫేస్ చేస్తుంది. సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసరికి చైనాలో అన్ఎంప్లాయ్మెంట్ అనేది పెరిగిపోవడం అనేది జరిగింది. దాని తర్వాత ఫ్రెండ్స్, ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ అనేది స్టార్ట్ అయిన తర్వాత ఈ యొక్క ట్రేడ్ వార్ అనేది జరుగుతుంది. దానివల్ల ఇంపోర్ట్ ఛార్జెస్ అనేది ఎక్కువగా ఉంటాయి చైనా. అందుకని ఆల్టర్నేటివ్గా ఇండియా అనేది ఒక గ్రేట్ పొజిషన్లో ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా చైనా రీసెంట్గా స్టిమ్యులస్ ప్యాకేజ్ అనేది ప్రకటించింది. దాంట్లో వాళ్ళు ఏం ప్లాన్ చేశారంటే 2 trillion yuan sovereign bonds అనేది ఇవ్వాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఏదైనా ఒక కంట్రీ అనేది ఉన్న ప్రాజెక్ట్స్ని లీడ్ చేయాలి కంటిన్యూస్గా అండ్ డెవలప్ చేయాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్టయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేస్తుందంటే గవర్నమెంట్ బాండ్స్ ఇస్తుంది అనమాట. వాటిని సోవరిన్ బాండ్స్ అంటాం. అందుకంటే గ్యారంటీ ఉంటుంది కాబట్టి సోవరిన్ బాండ్స్ అంటాం. అవి ఇచ్చి డబ్బులు కలెక్ట్ చేసి వాళ్ళు ఏం చేస్తారు, rail network, road network, aviation network ఇవన్నీ కూడా డెవలప్ చేయడం అనేది జరుగుతుంది. అట్లాగనే చైనా కూడా ఏం చేస్తుందంటే 2 ట్రిలియన్ యువాన్ కలెక్ట్ చేసి, ఓకే, అంటే బాండ్స్ ఇచ్చి కలెక్ట్ చేసుకొని అక్కడ ఏదైతే అవసరం ఉందో, అంటే ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ ఏవైతే లీడ్లో ఉన్నాయో వాటిని కంటిన్యూ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తుంది. ఒక రకంగా ఇది అక్కడున్న ఇన్ఫ్రాస్ట్రక్చరు వాటిని బూస్ట్ చేస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక రెండవది రిజర్వ్డ్ రిక్వైర్మెంట్ రేషియో కూడా కట్ చేయడం అనేది జరిగింది. అంటే ఫ్రెండ్స్ సింపుల్గా ఏంటంటే బ్యాంకు ఎప్పుడైనా సరే రుణాలు ఇచ్చేటప్పుడు కొంత అమౌంట్ అనేది మాత్రం వాళ్ళ దగ్గర అలా అట్టి పెట్టాలి, అది మాత్రం రుణాలు ఇవ్వకూడదు అనమాట. కొంత పర్సంటేజ్, ఓకే అనుకుందాం ఊరికే ఒక 10 లక్షలు ఉందనుకోండి, 10 లక్షలకు 1 లక్ష పక్కన పెట్టాలి, అది కదిలీయకూడదు. ఎందుకంటే ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అందరూ వెళ్ళి ఒకేసారి విత్డ్రాల్ అనేది పెట్టారనుకోండి, బ్యాంకు నా దగ్గర డబ్బులు లేవంటే కష్టం, దివాళా తీసేస్తుంది, అన్సర్టనిటీ ఏర్పడుతుంది అనమాట. అలాంటివి జరగకుండా ఇండియాలో కూడా ఆర్బీఐ కూడా చెప్తూ ఉంటుంది, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయన్నమాట. సో అది 50 బేసిస్ పాయింట్ అనేది తగ్గించింది. అంటే ఉండాల్సిన అమౌంట్ అంతొద్దు, మీరు కొద్దిగా తగ్గించుకోండి, అక్కడ మిగతాది మీకు కావాలంటే రుణాలు అనేది ఇవ్వండి అని చెప్పేసి. దీనివల్ల ఏం జరుగుతుందంటే లిక్విడిటీ అనేది పెరుగుతుంది, ఈజీగా బారోయింగ్, లెండింగ్ ఈ బిజినెస్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఇక మూడోది వచ్చేసరికి ఫిస్కల్ మెజర్స్లో కూడా కొన్ని మార్పులు అనేది తీసుకురావాలని చెప్పేసి ప్లాన్ చేస్తుంది. ముఖ్యంగా వాళ్ళకున్న గవర్నమెంట్కున్న డెట్ని ఏ విధంగా తగ్గించాలనే ప్రయత్నంలో పడింది. దాని తర్వాత ఏంటంటే కన్జంప్షన్ని ఎంకరేజ్ చేస్తూ సబ్సిడీస్ ఇస్తూ ఇవ్వాలి అని ప్లాన్ కూడా చేస్తూ ఉందన్నమాట. అంటే ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఎలక్ట్రిక్ కార్ కొనుక్కోవాలనుకుంటున్నాం, లేకపోతే ఎలక్ట్రిక్ బైక్ అనేది కొంటున్నాం. గవర్నమెంట్ ఒక్కొక్కసారి ఏంటంటే మీరు 1,00,000 రూపాయలు బైక్ని 30,000 సబ్సిడీ మేము భరిస్తాము, 70,000కి మీరు తీసుకెళ్ళండి అన్నారు అనుకోండి, మనం కొనుక్కుంటాం, ఎందుకంటే 30,000 తగ్గిస్తుంది. ఆ 30,000 గవర్నమెంట్ అనేది భరిస్తుంది అనమాట. బట్ ఇక్కడ కన్జంప్షన్ పెరుగుతుంది, అప్పుడు సేల్స్ అనేది పెరుగుతూ ఉంటాయి. ఈ విధంగా కన్జంప్షన్ కూడా బూస్ట్ చేయాలని చెప్పేసి ప్లాన్ అయితే చేస్తూ ఉంది. ఇక మనం అనుకుంటూ ఉన్నాం కదా రియల్ ఎస్టేట్ చాలా దెబ్బతింది అది అట్లా అని చెప్పేసి, అక్కడ అయితే వాటిని బూస్ట్ చేయాలి అన్న ఉద్దేశంలో ఏం చేస్తుందంటే దాని మీద ఉన్న రెస్ట్రిక్షన్స్ కానీ ఆ ఫ్రేమ్ వర్క్ అనేది చేంజ్ చేసి కొంచెం ఈజీగా డిజైన్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉంది. అక్టోబర్ 2023లో CLSA India మీద 40% అండర్ వెయిట్గా ఉంది. 2024లో ఇండియా మీద 20% ఓవర్ వెయిట్గా మారిపోయింది. అయితే దీనికి గల కారణాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసరికి ఇండియా యొక్క జీడిపి గ్రోత్ అనేది చాలా స్టేబుల్గా ఉంది. అండ్ లో కాస్ట్ ఎనర్జీ మీద ఇండియా ఏంటంటే ఆల్రెడీ వర్కౌట్ చేసింది, ఎందుకంటే రష్యా నుంచి చాలా తక్కువ ధరకే క్రూడ్ ఆయిల్ అనేది ఇంపోర్ట్ చేసుకుందనమాట. ఇది ఒక రీజను. అండ్ క్రెడిట్ రేటింగ్ కూడా చాలా బాగుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఫ్రెండ్స్, మనకి ఇండియాకి ఏదైనా రుణాలు కావాలన్నా తక్కువ వడ్డీకే ఈజీగా రుణాలు అనేది లభిస్తాయి. ఇక ఫ్రెండ్స్ ఎఫ్ఐఎస్ అనేది అవుట్ఫ్లో అనేది జరుగుతుంది, ఇండియన్ మార్కెట్స్ కరెక్ట్ అవుతున్నాయి కాబట్టి దాని గురించి కూడా చెప్పడం జరిగింది. ఇండియన్ మార్కెట్స్ అనేది ఓవర్ వాల్యుయేషన్స్లో ఉన్నాయి. కార్పొరేట్ ఎర్నింగ్స్కి ఇండియన్ మార్కెట్ వాల్యుయేషన్స్కి గ్యాప్ అనేది ఉంది. సో ప్రాబ్లీ ఈ కరెక్షన్ ద్వారా ఆ గ్యాప్ ఫిల్ అవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మొత్తం మీద CLSA India మీద అయితే ఒక పాజిటివ్గా ఉంది ఫ్రెండ్స్. మార్కెట్ కరెక్షన్లో మంచి క్వాలిటీ స్టాక్స్ అనేది మనం కూడా లాంగ్ టర్మ్ కోసం అయితే ప్లాన్ చేసుకుంటూ ఉందాం. So that is all about ఈ యొక్క రిపోర్ట్ గురించి. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందంటే లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకి ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.